హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నా వీడియో ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో మీరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే అడవికి వచ్చాను. ఎటు చూసినా ఫుల్ అడవి, ఎటు చూసినా ఫుల్ డొంకే. ఇది మా ఊరు ఒక అడవి. నేనైతే కొండ దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, నా వెనక కనిపిస్తుంది అయితే వెదురు చెట్టు అండి. ఈ యొక్క వెదురు చెట్టు మరి ముళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వెదురు చెట్టు మీ కొండల్లో అడవిలో కనిపిస్తే దయచేసి దగ్గరకైతే వెళ్ళకండి, ఎందుకంటే ప్రమాదము. ముళ్ళు అయితే వీటిలో బాగా ఉంటాయి. మరి ఇది చైనా నుంచి వచ్చిన వెదురు చెట్టు అని తెలియదు. మరి ఇది మా కొండల్లో అయితే చాలా ఇలాంటి వెదురులు అయితే ఉన్నాయి. కానీ మేమైతే వీటి జోలికి వెళ్ళాము. వెదురులు అయితే మూడు నాలుగు రకాలు ఉన్నాయండి. ఆ మూడు నాలుగు రకాల్లో అయితే వాటన్నిటిని కూడా మేము కంచెలకి నరికి వాడతాం. అలాగే ఇంటికి కర్రలు కూడా వాడతాం. కానీ ఈ యొక్క వెదురునైతే మేము అసలు టచ్ చేయమండి, ఎందుకంటే ఇది మొత్తం ముళ్ళే ఉంటుంది. పొరపాటున కనుక మనం దీని దగ్గరికి కనుక వెళ్ళి దీన్ని నరికామంటే కంటికి కనుక పడిపోయింది అనుకోండి, మనకి చాలా ప్రమాదం అండి. అందుకే దీని దగ్గరికి వెళ్ళకూడదు. అడవికి వెళ్ళినా మీరు ఎప్పుడైనా ఎవరైనా అడవికి వెళ్తే కత్తి ఖచ్చితంగా పట్టుకెళ్ళండి, ఎందుకంటే అడవి పందులు కావచ్చు, ఏవైనా జస్ట్ మీకు దాడి చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఉంటానండి.